మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
రాజధాని నిర్మాణానికి ఉదారతతో తమ వంతు సహకారంగా ఆర్థిక సహాయం అందించిన మర్రిపాడు రైతులు. రాజధాని నిర్మాణం కోసం ఆర్థిక సహాయం అందించిన వారిని సత్కరించిన మంత్రి ఆనం. అమరావతి రాజధాని నిర్మాణానికి తమ వంతుగా ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల విరాళాన్ని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి అందజేశారు నెల్లూరు జిల్లా మర్రిపాడు రైతులు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పెంచిన పింఛన్ డబ్బులను కొందరు లబ్ధిదారులు అందించగా మరికొందరు రైతులు ఇచ్చిన నగదుతో కలిసి రాజధాని నిర్మాణానికి తమ వంతు చేయూతగా ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల విరాళాన్ని నెల్లూరులోని వారి నివాసంలో మంత్రి గారికి అందజేసిన మర్రిపాడు మండల రైతులు. రాజధాని నిర్మాణానికి సహాయం చేసిన మర్రిపాడు రైతులను ప్రత్యేకంగా అభినందించి సత్కరించిన మంత్రివర్యులు. అద్భుతమైన రాజధానిగా అమరావతిని నిర్మించేందుకు అహర్నిశలు శ్రమిస్తున్న అపార అనుభవం, పరిపాలన దక్షత గల ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మంత్రి ఆనం కొనియాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదేళ్ల పాటు వైసీపీ ప్రభుత్వం రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసింది. రైతులు ఇచ్చిన వేల ఎకరాల భూముల్ని నిర్దాక్షిణ్యంగా వదిలేసి రాజధానిని మార్చాలని చూసిన జగన్ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెబుతూ సార్వత్రిక ఎన్నికల్లో అఖండ విజయాన్ని కూటమి ప్రభుత్వానికి అందించి రాష్ట్రంలో రాజ్యాంగబద్ధమైన పరిపాలనకు ప్రజలు శ్రీకారం చుట్టారు. ఇక ఇదే స్ఫూర్తితో అమరావతి రాజ్యాంగ నిర్మాణానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పం తీసుకున్నారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వ సహకారంతో రెండేళ్లలో అమరావతి రాజధానిని నిర్మించి ప్రజలకు అందించడమే లక్ష్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని ఆయన ఆనం తెలిపారు.
ముందుకు రా. పెద్దాయన.
సార్, మన మర్రిపాడు విలేజ్లోకి వస్తే ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర అందరూ ఇద్దామని రైతులు అందరూ ప్రిపేర్ అయ్యున్నారు సార్. ఆ రోజు సమయం లేక రాలేకపోయారు ఇక్కడికి.
సరే,
అది విషయం ఈరోజు అందరం మనం పోయి ఇద్దాం పండి అని వీళ్ళందరూ ప్రిపేర్ అయితే.
గడిచిన ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల కాలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి ప్రభుత్వాన్ని గతంలో మనం చూసాం. ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా ఒక రాజధాని ఉండడం అనేది అది సాంప్రదాయం, రాజ్యాంగబద్ధం. రాజ్యాంగానికి విరుద్ధంగా కూడా ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్కి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతిని రాజధాని చేయాలి అని చెప్పి దాదాపు ఆనాడు రైతులు ముప్పై తొమ్మిది వేల మంది రైతులు యాభై వేల ఎకరాలు రాజధాని కోసం విరాళమిస్తే ఆ భూములన్నింటినీ అసలు పనికిరాని భూముల కింద మార్చి తుమ్మ చెట్లు మొలిచేటట్లు చేసి ఇక్కడ రాజధాని కట్టలేమని చెప్పి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఆనాటి ప్రభుత్వంలో ఉంది. తిరిగి ప్రజలు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారు. మరీ ముఖ్యంగా మా నాయకుడైనటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకున్నారు. కోరుకున్న ఫలితం నూట అరవై నాలుగు స్థానాలు నూట డెబ్భై ఐదులో ఎన్డీఏ కూటమికి తెలుగుదేశం పార్టీకి ఇచ్చి ఈనాడు మళ్ళీ తిరిగి ఒక ప్రజాస్వామ్య పరిపాలన, ఒక రాజ్యాంగబద్ధమైన పరిపాలన, పరిపాలనా రాజధానిని ఏర్పాటు చేసే సంకల్పాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ ప్రభుత్వం మీద పెట్టడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలోని మర్రిపాడు మండలం, మర్రిపాడు మండల ప్రాంతంలోని మండల కేంద్రాన్ని ఉన్నటువంటి ప్రాంతం నుంచి రైతాంగం అంతా కూడా ఇవాళ కదలి వచ్చి మేము కూడా అందులో భాగస్వాములం కావాలి, మా పాత్ర కూడా అమరావతిలో ఉండాలి, మేమంతా తోడుగా నిలబడతాము మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి ఒక లక్ష ఏడు వేల రూపాయల్ని డబ్బు ఇవాళ నాకు స్వాధీనం చేశారు. వారందరికి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి తరఫున, ఈ రాష్ట్ర ప్రజానీకం తరఫున, అమరావతి రాజధాని ప్రజల తరఫున ప్రత్యేకంగా నేను వారందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తూ భగవంతుడు వాళ్ళందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, నిండు నూరేళ్ల జీవితంలో వాళ్ళు మరింత చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉండాలని ఆశిస్తూ ఈ మొత్తాన్ని డీడీ రూపకంగా రేపు చంద్రబాబు నాయుడు గారికి అమరావతిలో సెక్రటరియట్లో ఇవ్వడం జరుగుతుంది.